హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అన్ని పోషకాలు అందేలాగా ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ, అలాగే అందులోకి కాంబినేషన్గా సింపుల్ చట్నీ ఒకటి చూపిస్తాను. షుగర్ ఉండే వాళ్ళకైనా అలాగే బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఈ దోశ బాగా హెల్ప్ చేస్తుంది. రెగ్యులర్గా బియ్యం దోశలకు అలవాటు పడిపోయి మిగతాటివి అంత టేస్టీగా ఉండవని అనుకుంటాం, కానీ ఇలా నేను చెప్పినట్లుగా ఒక్కసారి దోశలు వేసుకొని చూడండి. ఇంకా రెగ్యులర్గా ఇంట్లో ఇవే దోశలు చేస్తారా అండి, అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. ఇంకా లేట్ చేయకుండా దోశ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామా. దానికంటే ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి చిన్నది ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని ఒక గ్లాస్ నిండుగా రాగులు వేసుకోవాలి. అలాగే సేమ్ గ్లాస్తో ఒక గ్లాస్ నిండుగా జొన్నలు. రాగుల్లో అన్నింటికంటే ఎక్కువగా కాల్షియం ఉంటుంది. అలాగే జొన్నల్లో హై ఫైబర్ ఉండటం వల్ల మన జీర్ణశక్తిని పెంచడానికి ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ఒక గ్లాస్ నిండా పెసలు, ఇంకా ఒక గ్లాస్ నిండా కొర్రలు. మీరు ఈ కొర్రల ప్లేస్లో ఏ మిల్లెట్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే బ్రౌన్ రైస్ కానీ కావాలంటే వైట్ రైస్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను కొద్దిగా హెల్తీగా చేస్తున్నాను కాబట్టి కొర్రలు తీసుకున్నాను. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ తెల్ల శనగలు, ఇంకా ఒక గ్లాసు అలసందలు వేసుకోవాలి. ఇక్కడ తెల్ల శనగలకి బదులుగా ఎర్ర శనగలు కూడా వేసుకోవచ్చు. అలాగే సేమ్ గ్లాస్తో ఒక గ్లాస్ ఉలవలు. ఈ ఉలవలు మన బాడీలో కొవ్వును కరిగించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి. అలాగే ఒక కప్పు నిండుగా మినప్పప్పు, ఒక స్పూన్ మెంతులు. ఇలా మెంతులు వేసుకోవటం వల్ల దోశ ఎర్రగా వస్తుంది. ఇంకా షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి కూడా మెంతులు చాలా బాగా హెల్ప్ చేస్తాయి. తప్పకుండా మెంతులను అయితే స్కిప్ చేయకుండా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు అన్నింటినీ శుభ్రంగా 3-4 సార్లు కడిగేసుకోవాలి. రాగులు జొన్నల్లో ఎక్కువగా దుమ్ము ఉంటుంది కాబట్టి 2-3 సార్లు బాగా కడిగేసి తర్వాత ఫ్రెష్ నీళ్లు వేసి వీటన్నింటినీ కనీసం 7-8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 8 గంటల పాటు నానిన తర్వాత పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయాయి చూడండి. ఇలా నానిపోయిన తర్వాత మిక్సీ పట్టుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా జస్ట్ ఒక్క పిడికెడన్ని అటుకులు వేసుకొని కడిగేసి వాటిని కూడా వాటితో పాటు నానబెట్టేసేయండి. ఇలా అటుకులు వేసుకోవటం వల్ల దోశలు మెత్తగా అలాగే ఎర్రగా వస్తాయన్నమాట. అటుకులు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు వదిలేశారంటే అవి కూడా చక్కగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నింటినీ కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ అన్ని పప్పులు కలిపి వేసుకున్నాం కాబట్టి నార్మల్ బియ్యం దోశ కంటే కూడా మిక్సీ పట్టుకోవడానికి కొద్దిగా నీళ్ళు ఎక్కువగా పడతాయి అన్నమాట.
ఇలాగే మిగిలిన పప్పులన్నింటిని కూడా మిక్సీ పట్టేసుకొని గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గిన్నెకి నిండుగా పిండి అయిపోయిందనమాట. పొంగిపోతుందని నేను మళ్ళీ పెద్ద గిన్నెలోకి తీసుకొని మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఇలాంటి పప్పులతో దోశ పిండి చేసుకున్నప్పుడు కొద్దిగా పెద్ద గిన్నెలో తీసుకున్నామంటే పొంగిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తాన్ని కలిపేసుకొని మూత పెట్టేసి పిండిని నైట్ మొత్తం పులవనివ్వాలి. ఈలోపు చట్నీ చేసుకోవడం కోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఎంత బాగా ఫ్రై అయితే చట్నీ టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 5-6 పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ పచ్చిమిరపకాయలు కూడా కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పచ్చిమిరపకాయలు ఇంకా పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే 3 వేసుకోండి. ఒకవేళ పెద్దవైతే కనుక 2 వేసుకోండి, సరిపోతుంది. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉల్లిపాయ మొత్తం మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా కలర్ చేంజ్ అయిపోయి మగ్గిపోయిన తర్వాత వాటిని కూడా తీసేసుకొని చల్లారనివ్వాలి. ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత అదే మిక్సీ జార్లో ఒక స్పూన్ ఉప్పు, ఒక ఇంచి అల్లం ముక్క, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, 2-3 వెల్లుల్లిపాయలు వేసుకొని అలాగే కొద్దిగా నీళ్ళు కూడా వేసుకొని మెత్తగా చట్నీలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చట్నీ అయితే ఇలా కాస్త గట్టిగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చట్నీ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. అలాగే మిక్సీ జార్లో అడుగున చట్నీ మిగిలిపోయి ఉంటుంది కదా, అందులో ఒక చిన్న గ్లాస్ పైన నీళ్లు వేసేసి ఆ నీళ్ళను కూడా చట్నీలో వేసేసుకొని కలిపేసుకోండి. ఇక్కడ చట్నీ లూజ్గా కావాలా గట్టిగా కావాలనేది మీ ఇష్టం అండి. ఒకవేళ లూజ్గా కావాలంటే ఇంకొద్దిగా నీళ్లు వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా చట్నీలో తాలింపు వేసేసుకోవడమే. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని వేగిన తర్వాత చట్నీలో వేసేసుకున్నామంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఈ చట్నీ దోశల్లోకైనా ఇడ్లీలోకైనా దేంట్లోకైనా సూపర్గా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. అలాగే మిక్సీ పట్టి పెట్టుకుని రాత్రి మొత్తం పులవడానికి పెట్టిన దోశ పిండి కూడా చక్కగా పులిసిపోయి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా పిండి ఎంత బాగా ఫర్మెంటేషన్ అయిందో. ఇలా మంచిగా ఫర్మెంటేషన్ అయిందంటే మనకు పిండి దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోయినట్లు అనమాట. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని దోశ వేసుకోవడానికి ఎంత పిండి కావాలంటే అంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలిన దాన్ని ఎమ్మటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
దోశ వేసుకోవడానికి తీసుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్ అలాగే లైట్గా నీళ్లు వేసుకొని కొద్దిగా లూజ్గా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెనం పెట్టి పెనం బాగా వేడెక్కిన తర్వాత పెనానికి ఫస్ట్ ఉల్లిపాయ రుద్ది తర్వాత కలిపి పెట్టుకున్న దోశ పిండిని ఒక గరిటె వేసి ఇలా దోశలాగా వేసుకోవడమే. దోశ కూడా మనం వేసే విధానాన్ని బట్టే వస్తుందన్నమాట. మెత్తగా కావాలంటే కొద్దిగా మందంగా వేసుకోవాలి. అదే పల్చగా క్రిస్పీగా కావాలంటే కొద్దిగా పల్చగా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. ఇలా దోశ వేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ వేసి దోశ పైన పిండి మొత్తం తేమంతా పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో కాలనిచ్చామంటే దోశ అయితే క్రిస్పీగా వస్తుందన్నమాట. కొద్దిసేపటికి అడుగున వైపు దోశ ఎర్రగా అయిపోతుందన్నమాట. ఆ టైంలో చల్లాకుతో రెండో వైపుకు తిప్పేసుకోవడమే. ఇలా రెండు వైపులా కాల్చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా దోశలు ఎంత బాగా వచ్చాయో. ఇలాగే మిగిలిన పిండితో కూడా దోశలు వేసేసుకోవడమే. కాకపోతే దోశలు వేసుకునేటప్పుడు మాత్రం పెనం ఓవర్ హీట్ అయిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే దోశలు అయితే చాలా బాగా వస్తాయన్నమాట. అంతేనండి, హెల్తీగా దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలాంటి దోశలు పొద్దు పొద్దున్నే ఒక రెండు వేసుకొని చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నామంటే మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా చక్కగా లభిస్తాయన్నమాట. ఈ దోశ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.